Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, మనం ఎప్పుడు ఏదైనా మన గతానికి సంబంధించిన పెయిన్ గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతుంటాం కదా, దాని గురించి ఒక చిన్న వ్లాగ్ చేయాలనిపించింది ఫ్రెండ్స్. నాకు తెలిసింది మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. మనం ఏంటంటే ఎప్పుడైనా మనకు ఒక స్ట్రగుల్ వచ్చినప్పుడు ఆ స్ట్రగుల్కి సంబంధించిన పెయిన్లోనే ఉండిపోతుంటాం. ఎలా గడుస్తున్నాయో కూడా కొన్ని డేస్ మనకు తెలియకుండా అయిపోతాయి. సో ఆ ప్రజెంట్లో మనం లేకపోతే ఫ్యూచర్కి సంబంధించిన మన ఏదైనా సరే మన గోల్ అనేది మనము మేనిఫెస్ట్ చేయలేమన్నమాట. సో గతానికి సంబంధించిన పెయిన్ ఏదైనా ఉన్నప్పుడు మనం దాన్ని డిలీట్ చేసినట్టుగా మైండ్లోంచి తీసేసి ఎవ్రీడే మనము ప్రజెంట్లో ఉంటున్నప్పుడు మాత్రమే ఫ్యూచర్ని మనం మేనిఫెస్ట్ చేసి ఫోకస్ చేయడం ద్వారా మనకు కావలసినవన్నీ మనం సంపాదించుకోవచ్చు అనమాట. పెయిన్ని మర్చిపోవడం అంటే మరి సాధారణమైన విషయం కాదు కదా. ఎవరికి వచ్చే సమస్యలకి అది వాళ్ళ పెయిన్ లోతెంతో వారికి మాత్రమే తెలుస్తుంది. మనం ఈజీగా మర్చిపోండి అని చెప్పేస్తాం, కానీ అది చాలా కష్టమైన పని. దాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే ముందుగా మన ఇష్టం ఏంటో మనం కనుక్కోవాలి. మనకి ఇష్టమైన పని, కొంతమందికి వంట చేయడం ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఏదైనా తీర్థయాత్రలు లేకపోతే రకరకాల ప్లేసెస్ తిరగడం ఇష్టం ఉండొచ్చు, అలాగే కొంతమందికి బుక్స్ చదవడం ఇష్టం, ఎంటర్టైన్మెంట్ ఏదైనా ఇష్టం ఉండొచ్చు. ఆ ఇష్టమైన పని ఏంటో తెలుసుకుని దాని మీద మనం ఫోకస్ పెట్టడం ద్వారా ఈ గతానికి సంబంధించిన పెయిన్ని మనం మర్చిపోవచ్చు అనమాట. అలా మర్చిపోయి మనం ప్రజెంట్లో ఉంటున్నప్పుడు మాత్రమే మన ఫ్యూచర్ని మనం క్రియేట్ చేసుకోగలుగుతాం మనకు నచ్చిన విధంగా. ఇప్పుడు ఒకవేళ హౌస్ వైఫ్స్ అనుకోండి, వాళ్ళు ఏదైనా అనుకున్న పని జరగలేదు, మరి వాళ్ళకి టైం అనేది చాలా వరకు ఉండకపోవచ్చు, ఇంట్లోనే సరిపోతుంది. మరి అప్పుడు ఎలా వాళ్ళకి సంబంధించిన పర్సనల్ టైంని ఎలా పెట్టుకోవాలి? వాళ్ళకి సంబంధించిన వర్క్ని తొందరగా ఫినిష్ చేసేసి ఒక వన్ అవర్ అయినా వాళ్ళతో వాళ్ళు గడపడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆ టైంలో వాళ్ళకి ఏది ఇష్టమో ఆ పని చేయడం ద్వారా ఆ స్ట్రెస్ మొత్తాన్ని మనం పోగొట్టుకోవచ్చు అనమాట. బ్యాలెన్సింగ్ అనేది మనకు తెలిసినప్పుడు మనకి ఒత్తిడి అనేది ఎక్కువ రాదనమాట. మన పర్సనల్ లైఫ్లో మనకు వచ్చే ఒత్తిడి అనేది ఎక్కువ మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో మన లైఫ్ని తెలియనప్పుడు మాత్రమే అది మనకి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. పర్సనల్ లైఫ్లో ఎవ్రీడే కొత్తగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక మన లైఫ్లో వచ్చే కొత్త కొత్త ప్రతిరోజు ఫ్యూచర్ మనం క్యాల్కులేట్ చేయలేం కాబట్టి ఏదొచ్చినా ఆ పని మనకు అలవాటు అయ్యే వరకు కూడా మనకు అది కొత్తగానే అనిపిస్తుంది. ఆ కొత్త పనిని మనం ఎలా చేస్తే దాన్ని మనం ప్రెషర్ లేకుండా చేయగలుగుతున్నామో ముందు ఫోకస్ చేసుకుని ఆ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని డైలీ సాధన ద్వారా ఆ ఒత్తిడిని మనం పోగొట్టుకోవచ్చు అనమాట. మనకు వచ్చే స్ట్రగుల్స్ని మనం ఎవరితో అయినా షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు మనని క్రిటిసైజ్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో మనకు వచ్చిన స్ట్రగుల్ని ముందు మనం ఎవరి దగ్గరైనా సానుభూతి కోసం చెప్పుకోకుండా దాన్ని మనం లోతు వరకు వెళ్ళి దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో మనమే తెలుసుకోవాలి. అలా తెలుసుకునే నాలెడ్జ్ మనకు రావాలంటే మనకన్నా కొంచెం పెద్దవాళ్ళతో స్నేహం చేయడం ద్వారా, మనకన్నా వయసు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇలాంటి సమస్యలు చాలా అధిగమించి ఉంటారు, వాళ్ళ దగ్గర కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదేదైనా మనకి ఉపయోగపడేలాగా మనం వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ బయోగ్రఫీస్ చదవడం వల్ల కానీ మనకు ఆ ఒత్తిడిని పోగొట్టుకోవచ్చు. దాన్ని మనకు కనపడిన వారికల్లా చెప్పుకున్నప్పుడు ఏదైనా కొత్తగా మనం చేయబోయే పనిని కానీ మనకున్న ఒత్తిడిని కానీ ఎవరితో షేర్ చేసుకున్నా ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఇదెందుకు అదెందుకు అంటారు. ఈ లోపల మనకి దాని పట్ల ఉన్న శ్రద్ధ అంతా పోతుంది. సో మనం ఆ ఎవరో ఒక పర్సన్ పెట్టుకోవాలి షేర్ చేసుకోవడానికి. అలా అని ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళతో మనం కొత్తగా చేయబోయే పనుల్ని చెప్పకుండా ఉండకపో ఉండడమే చాలా మంచిదన్నమాట. మనలో చాలా మంది డబ్బు విషయంలో మనం కోటీశ్వరులం ఎలా అవుతాం, లేకపోతే మనం మన దగ్గర డబ్బులు ఎలా వస్తాయి, మన దగ్గర డబ్బు లేదు అని బాధపడుతూ ఉంటాం కదా. సో ఏదైతే మనం లేదు అనుకున్నామో అది మన దగ్గరికి ఎప్పటికీ రాదనమాట. అది శక్తి అయినా సరే, డబ్బు అయినా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్క దాని పట్ల మనకి ఒక సంకల్పం అనేది ఉండాలి. మన మీద మనకి నమ్మకం ఉండాలన్నమాట. ఆ నమ్మకమే మనల్ని ఒక రోజు టాప్ పొజిషన్లో నిలబడుతుంది. ఆ నమ్మకం ఏంటంటే నేను చెయ్యగలను, మన దగ్గర డబ్బులు ఉన్నవి ఖర్చు అయిపోతే కొత్తవి రావేమో అని చాలా మంది ఖర్చు పెట్టకుండా దాచేసుకుంటూ ఉంటారు. లేకపోతే వాళ్ళ అవసరాల్ని ఆ ప్రస్తుతానికి ఆపేసుకుని వాటిని దాచుకుంటూ ఉంటారు అనమాట. ఇలా ఉన్న వాళ్ళ ఎవరి దగ్గరికి మనీ అనేది కొత్తగా జనరేట్ అవ్వదు. ఉన్నదైతే ఉంటుంది కానీ కొత్తగా జనరేట్ అవ్వదు. కొత్తగా జనరేట్ అవ్వాలంటే మనం ఉన్న మనీని ఏదైనా ఖర్చుకి, ఉపయోగపడే ఖర్చుకే, ఆ ఒక ఉదాహరణకి మనం పవర్ బిల్ పే చేయాలనుకోండి, మనకి పవర్ బిల్లు పే చేస్తున్నప్పుడు ఈ విశ్వం మనకి పవర్ని మనకు అందించి దాన్ని ఉపయోగించుకుంటున్నందుకు కృతజ్ఞతలుగా మాత్రమే వాటిని మనం ఖర్చు చేస్తామని నవ్వుతూ ఇవ్వాలి. ఇప్పుడు సమ్మర్ కదా, జనరల్గా ఏసీలు ఉన్న వాళ్ళందరికీ బిల్స్ చాలా ఎక్కువ వస్తాయి. అంటే డే అండ్ నైట్ వాడుకున్నప్పుడు ఆనందంగా ఖర్చు పెట్టాలన్నమాట. ఏదైనా సరే మనకి పాల బిల్లు కావచ్చు, లేకపోతే ఏదైనా రెంట్ కావచ్చు, లేకపోతే వేరే నిత్యావసర వస్తువులు ఏదైనా కొనుక్కోవడానికి అవసరమైన వస్తువుల్ని ఆనందంగా మనం ఆ డబ్బుని మనస్ఫూర్తిగా ఏదో నవ్వుతూ పెదాల మీద చిరునవ్వుతో కాకుండా లోపల నుంచి ఆనందంతో ఖర్చు చేసినప్పుడు మాత్రమే మనకి విశ్వం మళ్ళీ దాన్ని తిరిగి ఒక నాలుగు రెట్లు ఎక్కువగా ఇవ్వడానికి ట్రై చేస్తుంది అనమాట. ఆ ఇది మనకి రాదేమో అనే ఒక నెగిటివ్ థాట్, అలాగే ఖర్చు పెట్టేటప్పుడు ఆనందంగా ఇవ్వకపోవడం, ఈ రెండు కూడా మనం సరి చేసుకుంటే మన దగ్గరికి డబ్బు కూడా డెఫినెట్గా అట్రాక్ట్ అవుతుంది అనమాట. మనం మనకున్న పాకెట్ మనీలో కొద్దిపాటి మనీని కొత్త బుక్స్ కొనడానికి మనం ఉపయోగించినట్లయితే ఆ బుక్స్ ద్వారా ఖాళీ సమయంలో మనం సెల్ ఫోన్ చూడడం, లేకపోతే ఎవరితో అన్నా పిచ్చాపాటిగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కట్ చేసుకుని మనం మౌనంగా ఉంటూ కొత్త విషయాల్ని మనం ప్రతిరోజు తెలుసుకున్నప్పుడు అవి మనకి ఎంతో ఉపయోగపడతాయి అన్నమాట. మనల్ని మనం కరెక్ట్ చేసుకుని మనం ఉన్న పొజిషన్ నుంచి బెటర్ పొజిషన్కి వెళ్ళడానికి, లేదా మన ప్రతిదీ మనకే ఎక్స్పీరియన్స్ కాకపోవచ్చు, మనం నేర్చుకున్న చాలా నాలెడ్జ్ మనకి మాత్రమే ఉపయోగపడకపోవచ్చు, మన పక్క వారికి కానీ లేకపోతే ఎవరో ఒకరికి, మనకి మన ఫ్రెండ్స్ కానీ మన సర్కిల్లో ఎవరో ఒకరికి అలాంటి సమస్య వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఆ సమస్యని చాలా త్వరగా ఈజీగా ఇలా చేయొచ్చు అని మనం చెప్పడానికి వీలుంటుంది అనమాట. ఆ నాలెడ్జ్ని మనం తెలుసుకోవడం ద్వారా, అనుభవపూర్వకంగా కానీ లేకపోతే ఇలా చదవడం వల్ల కానీ. అలా ఎవరికైనా ఇప్పటి వరకు పుస్తకాలు చదివే అలవాటు లేకపోతే వారికి నేను నేను మొదటగా సూచించే పుస్తకం శక్తి అని రోండా బర్న్ గారు రాసిన పుస్తకం ఒకటి ఉంటుంది. తెలుగు వర్షన్ ఉంటుంది, ఇంగ్లీష్ వర్షన్ ఉంటుంది. ఆ బుక్ని మీరు ఇప్పటి వరకు చదవకపోతే ఖచ్చితంగా మీరు చదవండి. ఆ పుస్తకంలో ఆ ఈ విశ్వానికి సంబంధించి మనం ఎనర్జీ ఎలా తీసుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఆ ఎలా ఎనర్జీని క్రియేట్ చేయాలి, వీటన్నిటి గురించి చాలా వివరంగా స్పష్టంగా ఆవిడ తెలియచేశారనమాట. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో మనకి సహాయం చేయడానికి ఎవ్వరూ రారు. మనకి మనం ధైర్యంగా ఎదగాలంటే ముందు మనలో ఉన్న భయాన్ని పక్కన పెట్టేసేయాలి. ఈ రోజున మనం ఏం చేస్తే రేపు బెటర్గా ఉంటామో, అలాగే ఒక పది సంవత్సరాల తర్వాత మన లైఫ్ ఏంటో మనం ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. ఏదో లైఫ్ గడిచిపోతుంది ఎంటర్టైన్మెంట్గా, లేకపోతే కష్టం ఎప్పుడు ఫేస్ చేయని వాళ్ళకి కష్టం అంటే ఏంటో తెలీదు. వచ్చినప్పుడు అసలు వాళ్ళు తట్టుకోవడం కాదు కదా, నిలబడని కూడా నిలబడలేరు. సో మనకి ఇప్పటి వరకు రాకపోతే పర్వాలేదు, కష్టం అనేది రాకుండా లైఫే అయిపోదు. సో కష్టం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, గట్టిగా తయారైపోవాలన్నమాట. రాగానే సెన్సిటివ్గా ఉన్నప్పుడు ఇక మన ఏడుపు, ఇక మన అది మనకు తెలియదు అనమాట, మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఏదొచ్చినా మనం తట్టుకునేలా నిలబడాలంటే ప్రతిరోజు మనం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి, కొత్త విషయాన్ని, మనకి రాని విషయం, పరిచయం లేని విషయాన్ని కూడా తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు ఎవరైనా ఏమైనా చెప్తే వాళ్ళ ప్రాబ్లమ్ని కనీసం ఒక ఫైవ్ మినిట్స్ వినాలన్నమాట. రియాక్ట్ అవ్వకపోయినా పర్లేదు, వినటం వలన అవతల వాళ్ళకి కొంచెం ఉపశమనం కలుగుతుంది. సో మనకది మనకు అలాంటి సమస్య ఒకటి ఉంది అనేది మనకి తెలుస్తుంది. దాని పట్ల మనమైతే ఎలా రియాక్ట్ అవుతామో వాళ్ళకి మనం అదే విధంగా వాళ్ళకి కొంచెం సలహా ఇస్తే సరిపోతుంది అనమాట. కష్టం వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా ఫైట్ చేయాలని మాత్రమే ఆలోచించాలి. కష్టానికి ప్రతి ఒక్కళ్ళు కష్టం వచ్చిందని కుంగిపోతూ ఉంటే దాని మీద ఫైట్ చేయడానికి మనం రకరకాలైనటువంటి సొల్యూషన్ని మనం వెతకలేము. సో దాని ద్వారా మనం అక్కడే ఉండిపోతాం అనమాట చాలా డేస్. సో అది వచ్చినప్పుడు ఒక సమస్య వస్తే పది సొల్యూషన్స్ మన ముందు ఉండాలన్నమాట. అలా మనం తయారైపోవాలి. అలా తయారవ్వాలంటే డైలీ మనం కొత్త విషయాలు నేర్చుకోవాలి, ఏదైనా బయోగ్రఫీస్ కానీ అలాంటివి చదవాలి. కొత్త కొత్తగా కొన్ని ప్లేసెస్కి వెళ్ళడం వలన వాళ్ళ జీవన విధానం, వాళ్ళకున్న కష్టాలు అవన్నీ మనకు పరిచయం అవుతాయి అనమాట. ఉదాహరణకి మనకి అన్ని రకాల వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కొన్ని ప్లేసెస్లో ఓన్లీ చలి, ఓన్లీ వర్షం అలాంటి పరిస్థితులే ఉంటాయి అనమాట. అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఉంటున్నారా అనిపిస్తుంది అనమాట. మనం అన్నీ ఉన్నా కూడా ఏదో మనకి చిన్న చిన్న వాటినే మనం కష్టాలుగా భావిస్తాం. అక్కడ మా కొంతమంది ప్రజల్ని మనం చూసినప్పుడు ఇంత కష్టపడుతున్నారా వీళ్ళు, ఆ ప్లేస్ని వదిలి కూడా వాళ్ళు రారనమాట. ఎందుకంటే వాళ్ళు పుట్టిన ప్లేస్ కదా అది, అక్కడే ఉండి వాళ్ళు సర్వైవ్ అవుతూ ఉంటారు. అదంతా మనం చూసినప్పుడు ఏంటంటే మనకు కొంచెం ఇది కూడా మనం చిన్న చిన్న వాటిని పట్టించుకోకూడదని మనకు అర్థమవుతుంటది. అందుకని మనం కూడా కొన్ని కొన్నిసార్లు మనం ఉన్న ప్లేస్ నుంచి సంవత్సరానికి ఒకసారైనా పర్వాలేదు అలా మనం దూర ప్రాంతాలు ఎక్కడో ఒక చోటుకి మనం వెళ్ళి రావడం వల్ల మనకు కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట.
ఈ టిప్స్ అన్ని మనం పాటించినప్పుడు మన లైఫ్స్లో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా తగ్గుతాయి ఫ్రెండ్స్. ఫిజికల్గా ఫిట్గా ఉండడమే కాకుండా మెంటల్లీ కూడా ఫిట్గా ఉండాలన్నమాట. మెంటల్లీ ఎప్పుడు ఫిట్గా ఉంటాం? మనం ఇన్నర్ జర్నీ చేసినప్పుడు, మన సోల్కి ఇష్టమైంది ఏంటో మనం చేసినప్పుడు మాత్రమే అది రీఛార్జ్ అవుతుంది. లేకపోతే మనం ఓన్లీ మనం ఆహారం తీసుకోవడం వల్ల ఆనందంగా అనేది ఉండలేము. సో అప్పుడప్పుడు బయటకు వచ్చి మనం ఓపెన్ ప్లేసెస్లో, ఇలా ఫారెస్ట్లో కానీ లేకపోతే నేచర్లో ఎక్కువ కొంచెం సేపు గడపడం వల్ల మనం మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటాం. అది మనం ఖాళీగా కూర్చున్నప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఎప్పుడు డైలీ ఒకటే రకమైన పనిని ఎవరూ చేయకండి. అది హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, రకరకాల ఏదో ఏ వివిధ రకాల వృత్తుల వాళ్ళు ఎవరైనా సరే వారానికి ఒక ఆరు రోజులు ఏడు రోజులు అదే పని చేస్తుంటాం. సో ఆ ఒక్క రోజు మాత్రం దాన్ని బ్రేక్ చేసేయండి. ఖచ్చితంగా మీకున్న పరిస్థితులను బట్టి దూరం ఊరు వెళ్ళలేకపోతే కనీసం పక్కన దగ్గరలో ఉన్న ఏదో ఒక పల్లెటూరుకో, తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్తో పాటు, లేకపోతే చిన్న పిక్నిక్ లానో, ఏది లేకపోతే ఒక పార్క్ కైనా వెళ్ళి కనీసం కొంత సమయాన్ని అక్కడ గడిపి రండి. ఇలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ పాటించండి ఫ్రెండ్స్. మీ లైఫ్ మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా కొంత మారిపోతుంటది. ఆ మీరు మాత్రం ఏదో ఎవరైనా సరే పెయిన్లో ఉన్నట్టయితే కనుక, ఏ పెయిన్ అయినా కావచ్చు, లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్ని మిస్ అవ్వచ్చు, లేకపోతే ఎగ్జామ్స్లో తక్కువ మార్క్స్ రావచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, ప్రతిదీ వాడి వారికి ఆ సమస్య పెద్దదిగానే ఉండొచ్చు. అలాంటి వారందరూ తప్పకుండా ఆ దాన్ని మర్చిపోయి తర్వాత ఆ మన వర్తమానంలో ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తే మీ లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అన్ని పాటించండి, మీరు మీరు తప్పకుండా హ్యాపీగా ఉంటారు. మనకి శక్తి రిసీవ్ అవ్వాలంటే మనం లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉండకూడదు అనమాట. ఎప్పుడు ఒక లోపల ఒక నమ్మకం అనేది మనం జనరేట్ చేసుకోవాలి. ఎప్పుడు అందరి పట్ల ఒకే రకంగా ఉండాలన్నమాట. ఆ అబద్ధాలు అంటే మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి మనం నో చెప్పడానికి ఒక్కొక్కసారి తొందరపడిపోయి చెప్పేస్తుంటాం కదా, అలా కాకుండా దాన్ని తప్పించే ప్రయత్నం చేసి దాన్ని యాస్టీస్గా ఉన్న భావాన్ని మనం వ్యక్తం చేయడం ద్వారా మనకు ఆ ఎనర్జీ అనేది రిసీవ్ అవుతుంది అనమాట. అలాగే మనకి మన లైఫ్లోకి వచ్చిన ప్రతిదానికి మనం విశ్వానికి కానీ అది ఎవరి ద్వారా మనకి రీచ్ అయిందో వారికి ప్రతిసారి ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. అంటే కృతజ్ఞతా భావంతో ఉండాలన్నమాట. ఉదాహరణకి మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, ఈ విశ్వానికి మనకి ఆహారం దొరుకుతుంది అంటే మన మనకి ఆహారం మన దగ్గరికి రిసీవ్ అవడానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియచేసుకోవాలి. ఇలా మనం ప్రతి విషయంలో కృతజ్ఞతా భావంతో ఉంటే మనకి ఈ విశ్వానికి సంబంధించిన ఎనర్జీ చాలా ఎక్కువ ఆ ఆకర్షణ వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్ ఇది. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.